ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో కార్మికుల దినోత్సవం అయిన మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. CITU ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో వివిధ రకాల పనులలో కూలీలుగా పనిచేస్తున్న కార్మికులు, వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికులు పాల్గొన్నారు. రోజుకు ఎనిమిది పని గంటలు కుదించాలని అమెరికాలోని చికాగో జూట్ మిల్లులో కార్మికులు పోరాటం చేసి వారి హక్కుల కొరకు ముప్పై ఆరు మంది ప్రాణాలు అర్పించారని CITU నాయకులు ఆవులయ్య అన్నారు. కార్మికుల హక్కులకు వారి గుర్తింపు కొరకు మే ఒకటో తేదీన ప్రపంచ కార్మిక దినోత్సవంగా చేసుకుంటామని, హక్కుల కోసం పోరాటం చేసి ప్రాణాలు కోల్పోయిన వారికి గుర్తుగా కార్మికులందరూ మేడే రోజున జెండా ఆవిష్కరణ ఉంచడం జరుగుతుందని CITU నాయకులు ఆవులయ్య అన్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా అంగన్వాడీలు వారి హక్కులు సాధించేందుకు పోరాటం చేశారని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీలు నెరవేరుస్తామని మాట ఇచ్చి తప్పారని, మళ్లీ మేడే స్ఫూర్తితో కార్మికులందరూ ఐక్యమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై నిరసన తెలుపుతామని CITU నాయకులు అన్నారు. కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నా పేరు బాలకోటయ్య, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మేడే ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మేడే అంటే ఇది కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులని గుర్తించుకొని రెట్టింపు ఉత్సాహంతో హక్కులని పోరాడి సాధించుకోవాలి తప్ప వేరే మార్గం లేదు అని దీక్ష పోయినటువంటి రోజు మేడే. ఆ స్ఫూర్తితో కార్మిక పోరాటాలు నడపడం కోసం ఈరోజు పద్దెనిమిది వందల యాభై ఆరులో మొట్టమొదటిసారిగా కార్మిక సంఘాలు ఏర్పడి ఎనభై తొమ్మిది ఎనభై ఆరులో కార్మికులు చేసినటువంటి త్యాగాలను స్మరించుకుంటూ ఆ బాటలో కార్మిక సంఘాలు, కార్మికులు అందరూ నడుస్తా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వాలు కూడా మొట్టమొదట పని దినాల కోసం, కనీస ఉపాధి కోసం, అదేవిధంగా మినిమం జీతాల కోసం పోరాటాలు చేశారు, సాధించుకున్నారు. మళ్ళా ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అదే బాటలోకి వెనక్కి తీసుకెళ్తా ఉన్నాయి. అందుకని ఆ స్ఫూర్తిని తెలుసుకొని ఇప్పుడు కూడా పోరాటాలు చేయాల్సినటువంటి ఆవశ్యకతని కార్మిక లోకం అంతా కూడా తెలుసుకుంటుంది, పోరాటాలు చేస్తా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం కూడా నిన్నటిదాకా అవుట్ సోర్సింగ్ సొసైటీ ఆప్కాస్ అని పెట్టారు, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పారు, కార్మిక హక్కుల్ని కాపాడుతామని చెప్పారు. కానీ వీటి వేటిని కూడా కాపాడే వాటిని అమలు చేసేటువంటి స్థితిలో ఈ ప్రభుత్వాలు లేవు. వీటిని సాధించుకునే దానికోసం భవిష్యత్తులో పోరాటం చేయటం కోసం యావత్ కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండే దానికోసం ఈ రోజున ప్రతిభ పూనటం జరుగుతుంది.